హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news AP. నేను మీ వైఎస్.
కానీ ఇచ్చుకుంటూ ఉన్నారు, ఇస్తారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఎంత అయితే సహాయం చేయగలుగుతామో ఆరోగ్యపరంగా కూడా చేస్తాం. ఎలాంటి సమస్య ఏం లేదు. ఏదున్నా ఎప్పుడు అప్పుడు ఇప్పుడు లేనప్పుడు, ఎమ్మెల్యేగా లేనప్పుడు చేసాం, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసాం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దాదాపుగా 3 కోట్లు ఆ రోజుల్లో ఆరోగ్యశ్రీ లేకపోతే ఓ 3 కోట్ల రూపాయల వరకు మనము CM relief fund తెచ్చాం. అన్ని రకాలుగా ఇస్తానే ఉన్నాం. మొన్న కూడా ఎంత తెచ్చాం, సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 5 లక్షలు ఖర్చు అయితే 2.5 లక్షలు 3 లక్షల రూపాయలు ఇప్పించాను. మళ్ళీ మనతో తీసుకుంటారు, ఎవరైనా చూడలే, పార్టీలకు అతీతంగా చెప్పినాడు కదా జగన్మోహన్ రెడ్డి, మన పార్టీ వాడే కదని చూడలేము. ఎవరైనా రాలే పేదోడు వచ్చా అని చెప్పేసి వాళ్ళు కూడా ఆర్థికంగా CM relief fund తెచ్చిస్తే అదే.
పేరు రాముడు, ఆరేకెళ్ళ గ్రామము, మండల సెక్రటరీ ఈడము. సాయి ప్రసాద్ రెడ్డికి నాకు చాలా అనుబంధం ఉన్న వల్ల నాకు ఇచ్చినాడు. జగన్మోహన్ రెడ్డికి అందరికీ ప్రేమ పేరున నా కార్యకర్తలు వచ్చిన వాళ్ళకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. నా పేరు బళ్లారి రాముడు.
చేసినాం కాబట్టి ధైర్యంగా నిలబడగలిగినాను. అంతే. అందుకే ఇప్పుడు ఎవరైనా పదవులు ఇచ్చామంటే పదవులు మీకు ఇచ్చిండేది ఎవరికో ఊరికే కండవా వేసుకొని ఈరోజు ఫోటో దిగి ఏదో చెప్పుకునే కాదు. అవి మీకు ఐడెంటిటీ కార్డు కూడా ఇప్పిస్తారు. మళ్ళా మీరు కూడా ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నప్పుడు ఎవరెవరైతే మెంబర్లకు ఉన్నారో అందరినీ కూడా ఈ పొద్దు చూడు ఎంతమంది వచ్చినారు చూడు. ఈ వీళ్ళే కాకుండా ఇంకో వీళ్ళకి డబుల్ అయిపోతే ఓ మీటింగ్ అయిపోతుంది. ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోండి. రేపు రాజశేఖర రెడ్డి గారు 8వ తారీఖు, జూలై 8వ తారీఖు మళ్ళా మీ అంతకు మీరే రాచి మనం చెప్తాం, వచ్చి దండేసే దానికి బాగా కలిసాల. వర్ధంతి జయంతి అంటే రాజశేఖర రెడ్డి మర్చిపోయే పరిస్థితులు లేరు. రాజశేఖర రెడ్డి చేసినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అభిమానిస్తా ఉన్నారు ప్రజలంతా కూడా. ఎందుకంటే ఆయన కూడా ఒక అడుగు ముందుకేసి చేసినాడు పని, చేయలేదనే చెప్పలే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ తిరిగినా కూడా ప్రజలు తండోపతండాలుగా వస్తా ఉన్నారు, చూస్తా ఉన్నాం మనం. ఎక్కడికి పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి అంటే మొన్న పొదిలికి పోయినప్పుడు.